గట్టుప్పల్ మండలం వెల్మకన్నె గ్రామంలో సిపిఐ రెండవ మండల మహాసభ ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ సత్యం విచ్చేసి ముందుగా జెండాను ఆవిష్కరించి ఆ తరువాత అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదుపరి ఆయన మాట్లాడుతూ పేదల పక్షాన, నిరుపేదలకు అండగా, బడుగు బలహీనులకు అండగా నిలబడే పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని ఆయన అన్నారు. అదేవిధంగా గట్టుప్పల్ మండల సిపిఐ మండల కమిటీ ఎన్నుకున్నారు. ఈ కమిటీలో మండల కార్యదర్శిగా భీమనపల్లి రమేష్, పదకొండు మంది మండల కౌన్సిల్ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో చేపల సీను, వెంకన్న, లాలు, రాపోలు సత్తయ్య, కారింగు సీను, బుడిగపాక జగన్, చలం పాండురంగారావు, ఇరిగి నాగరాజు, మోగుదాల సైదమ్మ, మనసుపాట మహేష్, కందాల ముత్యం, దెందే నరసింహ, కందాల శ్రీశైలం, షేక్ బషీర్, పార్టీ కార్యకర్తలు, కళాకారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సభ జరగడం జరుగుతుంది. ఈ రెండో మహాసభకి ముఖ్య అతిథులుగా మరి మన ఎమ్మెల్సీ గారు రావడం జరిగింది. మరి ఈ విజయ పతాకాన్ని మరి ఎమ్మెల్సీ గారిని ఎగరేయాలని కోరుతాం. మరి నల్లగొండ జిల్లా మరి జిల్లా పార్టీ సభ్యులు, కార్యవర్గ సభ్యులు రామలింగన్న, మరి అదేవిధంగా లాలు గారు, మరి అదేవిధంగా మునుగోడు మండల సెక్రటరీ శ్రీను గారు, మరి అదే విధంగా జాతీయ కమిటీ సభ్యులు, ఏఐవైఎఫ్ జాతీయ కమిటీ సభ్యులు మరి బీర్పారి వెంకటేశ్వర్లు గారు, మరి శాఖ కార్యదర్శులు మరి ప్రజానాట్య మండలి పాండు గారు, మరి జగన్ జిల్లా సెక్రటరీ జగన్ గారు, మరి వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చినటువంటి మండల సహాయ కార్యదర్శి రాపోలు సత్తయ్య గారు, మండల కార్యవర్గ సభ్యులు మరి మాధవరి యాదన్న, మరి వీరందరూ మరి ఇతర మన గట్టుప్పల మండల గ్రామాలలో మరి అన్ని గ్రామాలకు వెళ్ళి వచ్చిన శాఖ కార్యదర్శులకు మరి అందరి కామ్రేడ్స్ కూడా మరి విప్లవాది వందనాలు తెలియజేస్తూ మరి మన ఈ అరుణ పతాకాన్ని మరి ఎమ్మెల్సీ గారిని ఎగరేయాలని కోరుతాం.
ఓ అరుణ పతాకమా చేకొను మారెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా.
ఒకటి ముందు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఓ అరుణ పతాకమా చేకొను మారెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా, నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్.
జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు. అందరూ వేయండి. సత్తయ్య.
జర మాగీరట.
చేసుకుంటా ఉన్నాం. సరే, ఈ మహాసభకు మన జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రామలింగయ్య గారు, అదేవిధంగా మన టి వెంకటేశ్వర్లు ఏఐఎఫ్ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా జిల్లా కౌన్సిల్ సభ్యులు మరి మునుగోడు మండల పార్టీ కార్యదర్శి కామ్రేడ్ సాబర్ సింగ్, జిల్లా కౌన్సిల్ సభ్యులు మన గీత పనివాట్ల సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కామ్రేడ్ లాలు, అదేవిధంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు జగను, మన పాండు ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మండల పార్టీ కార్యదర్శి ఈ మండలానికి నాయకత్వం వహిస్తున్న కామ్రేడ్ రమేష్ గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శి సత్తయ్య గారు, చేనేత సంఘం నాయకులు జిల్లా నాయకులు ధనంజయ్ గారు, ఈ గ్రామ శాఖ కార్యదర్శి ముత్యం, మరియు అదేవిధంగా పత్రికా మిత్రులు మరి అంతంపేట శాఖ కార్యదర్శి లక్ష్మయ్య గారు, మరి తెరటిపల్లి శాఖ కార్యదర్శి కామ్రేడు మాధగోని నరసింహ గారు, యాదయ్య గారు, అదేవిధంగా దిందె నరసింహ, ఈ గ్రామానికి చెందినటువంటి ముఖ్యులు, పార్టీ నాయకులు, మన సీనియర్ పార్టీ సభ్యుడు లచ్చయ్య గారు, కామ్రేడ్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సరే, ముఖ్యంగా మన పార్టీ మరి గ్రామ శాఖలు జరుపుకొని మండల మహాసభలు, జిల్లా మహాసభ, రాష్ట్ర మహాసభలు జరుగుతున్నటువంటి సమయం. సరే, మన ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు నవీన్ దా పచ్చమైద్రా, అదేవిధంగా ఏఐవైఎఫ్ నాయకుడు దశరథ దా నిన్ననే జనసేవ తెలుపు శిక్షణ శిబిరానికి పోవడం జరిగింది. ఓకే, సైదమ్మ మన ప్రజానాట్య మండలి నాయకురాలు. సరే కామ్రేడ్స్, సరే ఈరోజు మన పార్టీ మొత్తం కూడా గ్రామ శాఖలు, మండల మహాసభలు జరుపుకొని మన పార్టీ జిల్లా మహాసభ, మన రాష్ట్ర మహాసభ మేడ్చల్లో జరగబోతా ఉంది. ఆల్ ఇండియా మహాసభ పంజాబ్ చండీగఢ్లో జరగబోతా ఉంది. అయితే మూడు సంవత్సరాలకు ఒకసారి మన పార్టీ మహాసభలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ మహాసభలలో మూడేళ్లకు ఒకసారి జరిగే మహాసభల సందర్భంగా అనేక అంశాలు మనం చర్చించుకోవడం మనం జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా మన పార్టీ ఈ మూడేళ్ల కాలంలో నిర్వహించిన పోరాటాలు, మరి ప్రజా విజయాలు, ప్రజా సమస్యలు, అదేవిధంగా అది మళ్ళీ గేటు ఓపెన్ అవుతుంది, కొద్దిగా గేటు ఓపెన్ అయ్యింది. అదేవిధంగా మరి ఇలా ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద చర్చించుకోవడం ఒకవైపు, మన పార్టీ నిర్మాణం, నూతన నాయకత్వం. ఎందుకంటే ఇతర పార్టీలకు పైకి వెళ్ళి పెడతారు, కానీ మన పార్టీ ఉన్నటువంటి శాఖ సభ్యులు ముఖ్యులు కూర్చొని మళ్ళీ నూతనంగా అది గ్రామ శాఖ కానీ, మండల శాఖ కానీ, జిల్లా శాఖ కానీ, రాష్ట్ర శాఖ కానీ, ఆల్ ఇండియా శాఖ కూడా మనం ఎన్నుకోండి ఈ కమిటీ మూడేళ్ల వరకు పనిచేస్తారు. సరే, మీ మండలం పోయిన సందర్భం కూడా మనం జిల్లా మహాసభ మన మునుగోడులో జరిగింది. ఆ సందర్భంగా మనం పెద్ద ఎత్తున జిల్లా మహాసభ నాడు ఒక పదివేల మందితోనే మనం మహాసభ జన సమీకరణ చేసుకొని తెల్లారి మరి ప్రతినిధి సభ జరిగింది. రాష్ట్ర మహాసభ జరిగింది, ఆల్ ఇండియా మహాసభ. ఈ మూడేళ్ల కాలంలో అనేక మార్పులు వచ్చినాయి. సరే, ముఖ్యంగా మీకు తెలుసు, ఇలా ఉన్నటువంటి అయ్యాల మనం మన మహాసభ జరిగినాడు కేంద్రంలో బీజేపీ ఉన్నది, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. వీళ్ళ మార్పు ఏంటంటే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ లేకుండా దాని స్థానంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి మార్పు అధికార పక్షంగా ప్రజల పక్షం అంటే ప్రభుత్వాలు చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇలా ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నది. మనం ఆనాడు మూడేళ్ల నాడు మాట్లాడుకున్న సందర్భంగా కేసీఆర్ పార్టీ ఉంది. కేసీఆర్ చాలా పెద్ద బలవంతునిగా ఏనుగంత బలం పెట్టుకుని ఉన్నట్లు మనకు కనపడ్డది. కానీ ఆ ఏనుగంత బలాన్ని తెలంగాణ సమాజం అంతా కూడా బండకేసి కొడితే ఇలా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యి ఇక అసలు బయటికి వెళ్ళినటువంటి టీఆర్ఎస్ పార్టీ మనకు కనపడతా ఉంది. సరే, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వచ్చింది. సరే, ఒక పది పన్నెండు సంవత్సరాలకి వెళ్ళి మరి ఇవాళ బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది. సరే, మన పార్టీ ఈ సందర్భంగానే వంద సంవత్సరాలు భారతదేశం.